ఇవి నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఏసి బీసీలని ఇబ్బంది పెట్టద్దు, గుర్తుపెట్టుకో. ఈడబ్ల్యూఎస్ నీ 10% లేని వాళ్ళకు, 4% లేని వాళ్ళకు 10% ఇస్తున్నప్పుడు మేము ఊరుకోలేమానే? నువ్వు మంచిగా ఉన్న వాళ్ళ మీద విధ్వంసాలు తీసుకొచ్చి అందరి మీద కొట్టుకొచ్చేటట్టు చేస్తావు నువ్వు.
ఎవరు చేస్తారు?
నువ్వు మాధవరెడ్డివే కదా.
అవును నేనే.
నువ్వు 42% బీసీల మీద నువ్వు బీసీలకు ఇస్తే వ్యతిరేకంగా పోతావు. నువ్వు అసలు పిటిషన్ ఇవ్వక ముందుకే, ఆ జీవో ఇవ్వక ముందుకు ఎట్లా పోయినా నువ్వు?
ఎవరు
అంత బీసీలు అంటే ఎంత కుట్ర ఉండొచ్చు? ఎవరున్నారు నీ వెనక?
నాయనకి ఎవరుండ్రు?
ఎవరున్నారు? ఏ సీఎం ఉన్నాడా లేకపోతే ఏ రెడ్డి ఉన్నాడు చెప్పు. ఇదేంటా
ఎందుకు ఎందుకు గాలి గాలి మాట్లాడుతావు, తెలియకుండా మాట్లాడతావు? కానీ బ్రదర్ తెలియకుండా మాట్లాడి నువ్వు కన్ఫ్యూజ్ చేసి రికార్డులు చేసుకొని బయట యూట్యూబ్ల కోసము యూట్యూబ్ బ్రదర్ విను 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 బ్రదర్ విను విను బ్రదర్ విను బ్రదర్
ఈడబ్ల్యూఎస్ మీద కన్ఫ్యూజ్ కాదు. ఈడబ్ల్యూఎస్ మీద నువ్వు 10% లేకుండా 4% ఉన్నా కూడా నువ్వు 10% తీసుకుంటున్నావు. మీ కోర్టులో పోయినావా?
విను బ్రదర్, నీకు ఈడబ్ల్యూఎస్ గురించి నీకు తెలియదు కానీ ఈడబ్ల్యూఎస్
మీ కోర్టులో పోయినావానే? 42 నీకు తెలియదు, నాకు తెలియకపోతే నీకేం తెలుసు? నువ్వు 40 ఏ వినవా?
నువ్వు ఈడబ్ల్యూఎస్ ఒకసారి చదువు, ఈడబ్ల్యూఎస్ విను, ఈడబ్ల్యూఎస్ చదువు ఒకసారి. ఈడబ్ల్యూఎస్ అరే బాబు ఈడబ్ల్యూఎస్ చదువు బ్రదర్.
42% ఇవ్వగానే నీ కళ్ళు మన్నే అంతగానో. ఇన్ని రోజులు మా అన్న దొబ్బి తింటున్నారు, దెంగి తింటున్నారు, ఏమైనా చేస్తున్నారు, మేము ఊపుకుంటున్నావు.
ఎవరు దెబ్బ తింటుండు? 70 సంవత్సరాల రిజర్వేషన్ ఎవరు దెబ్బ తింటుండు?
ఎవరు మా రిజర్వేషన్ మా కూడా దొబ్బి తిన్నది మీరు కాదా?
ఎవడు రిజర్వేషన్లు ఎవరు దెబ్బ తింటుండు? ఎవరికున్నాయి రిజర్వేషన్లు? ఎవరికి రిజర్వేషన్లు ఉన్నాయి?
మీరు కాదా?
ఎవరు దెబ్బ తింటారు?
మీరు కాదా? మీరు కాదా?
ఎవరికున్నాయి రిజర్వేషన్లు?
ఎవరన్నా బీసీ నల్గొండ జిల్లా, నీది నల్గొండ జిల్లా ఒక్కరు తప్పితే ఎంతో మంది రెడ్డిలు ఉన్నారు, ఒక్క బీసీలు ఎంతమంది ఉన్నారు?
ఎవరికున్నాయి? అరే దానికే రెడ్డి, దానికే సంబంధం, ఓట్లు వేసిన జనాలకు సంబంధం, నీకే సంబంధం, నాకే సంబంధం.
అదే సంబంధం ఎందులో రెడ్డిలు, మీరు రెడ్డిలకు ఇంత అహంకారంగా పోతే మాత్రం బుద్ధి చెప్పాల్సి వస్తుంది.
అరే రెడ్లకు అహంకారం ఏంది? జనాలు ఓట్లు వేస్తారు, గెలుస్తారు.
నువ్వు ఇట్లా బీసీలని ఇట్లనే నువ్వు
విను బ్రదర్ విను, ప్రజలకు సేవ చేస్తారు, గెలుస్తున్నారు.
బీసీలకు వ్యతిరేకమా అంటే బీసీలకు పదవులు రావద్దా?
విను,
అట్లీస్ట్ స్థానిక సంస్థలు కూడా పోటీ చేయొద్దా చెప్పా?
అరే నువ్వు ఏదేదో సంబంధం లేని ముందు మాట్లాడు, నువ్వు మాట్లాడతా.
ఆ స్థానిక సంస్థలు కూడా పోటీ చేయొద్దా ఇక చెప్పు. మేము బీసీలో అయినందుకు స్థానిక సంస్థల నుంచి
నువ్వు నన్ను క్వశ్చన్ వేసినావా? నువ్వెంత నువ్వు మాట్లాడుకుంటావా? నన్ను క్వశ్చన్ వేసినావా ఆన్సర్ చెప్పని.
అవును చెప్పు మరి, స్థానిక సంస్థలు కూడా బీసీలు పోటీ అర్హులు కాదా మరి?
స్థానిక సంస్థలకు ఏది ఎవరన్నారు?
ఈ రాష్ట్రంలో బీసీలు ఉండొద్దా చెప్పు నువ్వే.
అరే నీ క్వశ్చన్ అడుగు అబ్బా, నువ్వు ఇష్టం ముందు మాట్లాడకు, నీకు నచ్చింది నువ్వు మాట్లాడకు, క్వశ్చన్ అడుగు, నువ్వు క్వశ్చన్ మాట్లాడు, నీ ఇష్టం ముందు మాట్లాడి మాట్లాడకంటున్నా.
ఓకే, 42% ఇవ్వగానే నీ కళ్ళం అంటే ఏంది చెప్పు అంటున్నా. నీ కళ్ళం అంటే ఏంది? నీ కళ్ళం అంటే ఏందో చెప్పు.
కన్నం అన్న కన్నం అంటే ఏముంది?
42% ఇవ్వడం వల్ల
కన్నం అంటే ఏముంది అందులో?
చెప్పు. నువ్వు కోర్టుకు వేసా, మొత్తం వాయిదా వేసి నువ్వు అసలు కాదు.
ఇప్పుడు నువ్వు
ఇంకో దరిద్రం ఏంటంటే జీవో రాక ముందుకే కోర్టుకి ఎట్లా పోయినావు చెప్పు నువ్వు. ఇక ఎంత
అరే దరిద్రమా కాదా? నువ్వు ఇప్పుడు బీసీ లీడర్ కదా, నీకు రాజ్యాంగం తెలియదా? 50% దాటొద్దు రాజ్యాంగం తెలియదా?
తెలుసు మరి నీకు తెలుసు కదా.
తెలుసా తెలియదా? మరి అయిపోయా, ఇంకేం తెలిసినాక ఎందుకు వాదిస్తున్నావు?
ఇప్పుడు 50% నీకు 50% చేసినందుకు రాజ్యాంగం దాటవుతుంటున్నావు. మరి 10% లేని వాళ్ళకు 10% పెట్టి ఇంప్లిమెంట్ అవుతున్నావు, ఎట్లా తీసుకుంటారు అది చెప్పరాదు.
10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఒకసారి చదువు, ఎవరెవరికి ఉంది, ఎవరెవరికి విను
మీకు 10% లేకుండా 10% ఇంప్లిమెంట్ అవుతున్నావు, రాజ్యాంగం మీద మీకు ఉన్నది కదా, ఎట్లా తీసుకుంటున్నావు అది చెప్పు.
విను బ్రదర్, అదే చెప్తున్నా కదా, మొత్తం వినండి, విన్న తర్వాత మాట్లాడు.
అది చెప్పు బ్రదర్. నువ్వు ఎన్ని చెప్పినా నువ్వు బీసీలకు ఒక పదవి వస్తే అవునన్నా నీ రాజ్యాంగం గురించి తెలుసు అన్నా, నీకు వినన్నా నీకు రాజ్యాంగం గురించి తెలుసు.
నువ్వు క్వశ్చన్ వేసినావు, నన్ను ఆన్సర్ చెప్పని. నువ్వు క్వశ్చన్ వేసినావు, నన్ను ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని.
ఓకే, నేను ఒకటి చెప్తాను, నేను క్వశ్చన్ చేస్తున్నా ఒకటి.
నువ్వు క్వశ్చన్ వేసినావు.
నీకు రాజ్యాంగం గురించి తెలుసు, నీకు అంత అవగాహన ఉన్నవి. అసలు జీవో ఇయ్యక ముందే, గవర్నమెంట్ జీవో ముందుకే కోట్ల పిడిచినట్లేసి కొట్టేపించుకున్నావు చెప్పు నువ్వు.
అరే నువ్వు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకముందు ఇంకో క్వశ్చన్ దగ్గర పోకు.
దీనికి చెప్పు, ఇక దీనికి చెప్పు. నువ్వు కోట్ల జీవో ఇయ్యక ముందుకే పిడిచినట్లు వేసినావు, ఎట్లా కోట వేయించుకొని వచ్చినావు, మళ్ళీ ఎందుకు వేసినావు చెప్పు ఇక.
నువ్వు ఏ క్వశ్చన్ అడుగు. అయిపోయిందా? ఆన్సర్ చెప్పాలనా?
చెప్పు.
అవి టీవీలల్లా పేపర్లలో వచ్చింది కాబట్టి ఇది రాజ్యాంగం 50% దాటుతుంది కాబట్టి.
బుద్ధి లేకుండా చేసిన పని చేసినావు అంతేనా? అప్పుడు బుద్ధి లేకుండా చేసినావు అంతేనా?
అరే బుద్ధుండే చేసిరే, బుద్ధుండే చేసిరు.
బుద్ధి లేకుండా టీవీలలో చూసి ఎట్లా వేస్తావు నువ్వు?
అరే వినయ, బుద్ధుండే చేసిరు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే అందరికి విను బ్రదర్, అందరికి నోరే ఉంది, అందరికి మాట్లాడొచ్చు, అందరికి నోరే ఉంది, అందరికి మాట్లాడొచ్చు.
టీవీలో చూసి ఎట్లా ఉంటే అంటే బుద్ధి ఉంటే 42% బీసీలకి ఇవ్వద్దు అంతేనా? ఏ విను, నీ వెనక ఎవడుండో అని చెప్తున్నా, బట్టలు కూడా మీకు తన్నిచ్చే కడిగి తీసుకోకరి, వింటున్నావా?
పెద్ద పెద్ద మాటలు అది అదే అదే అది ప్రతి ఒక్కరికి చేయొచ్చు. నువ్వు మాట్లాడకంటున్నా, అదే మాట్లాడకంటున్నా.
అదే నేను అంటున్నా, బీసీల విషయంలో వస్తే నువ్వు బాగా చెప్పుకో.
అరే వినువే, నువ్వు విను.
బీసీల జోలికి వస్తే బట్టలు కూడా తీసుకో తన్నే రోజు వస్తుంది.
అరే బాబు, నువ్వు మర్యాదగా మాట్లాడి నేర్చుకో ముందు, మర్యాదగా మాట్లాడి నేర్చుకో.
నేను మర్యాదనే మాట్లాడుతున్నా, భయం ఉందన్నా, భయమే ఉందన్నా. మా హక్కుల్ని
ఏ నువ్వు మర్యాద మాట్లాడి నేర్చుకో ముందు.
మా తాతల ముత్తాతల కాంచి కూడా
నీ హక్కులు తర్వాత నా పక్కలో కూడా హక్కులు ఉంటాయి. ఇష్టం తిట్టమంటావు నాకు?
నువ్వు డబ్బు అప్పటి నుంచి ఇప్పటి వరకు దొబ్బుతున్నారు కదనే.
పక్కలకు ఉండే హక్కులు ఎవరు దొబ్బి తిన్నాడు? రిజర్వేషన్ ఎవరికి ఉన్నాయి?
మీరే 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 ఎక్కడైనా ఏదైనా స్వేచ్ఛ ఉన్నదా?
అరే రిజర్వేషన్ జనరల్ ఉండేవే, బీసీలకు ఉంటే, ఎస్సీలకు ఉంటే, ఎస్టీలకు ఉంటే, జనరల్ వాళ్ళకు ఉండే రిజర్వేషన్. తెలివిలేని మాటలు మాట్లాడుతూ రిజర్వేషన్ అనుకుంటే కూడా తెలియదు.
ఒక్కడ బీసీలకు ఒక స్వేచ్ఛ ఉందా? మాకు ఎస్సీల జోలికి మీరే పోవాలి, బీసీల జోలికి మీరే పోవాలి, ఇట్లనే దొబ్బి తినాలి. నువ్వు ఇట్లాంటి చిల్లర చిల్లర పిటిషన్లు వేసుకొని హైలైట్ కావడం.
సరే మాట్లాడు.